సింగారించాల్సిన నా తల్లి భరతమాత అంగంగాన్ని అంగట్లో అమ్ముతున్న నరూప రాక్షసల్ని చంపాను ఉరి తీస్తారా త్వరగా చచ్చిపోయి ఏ తల్లి కడుపులోనూ పుట్టి త్వర త్వరగా పెరిగిపోయి మళ్లీ అటువంటి దుర్మార్గులు ఎవరైనా ఉంటే వాడను చంపేస్తాను నాకు ఏ శిక్ష అయినా అందిన వార్త అధికార పార్టీ మంత్రి శ్రీ సంతోషాన్ని ప్రతిపక్ష పార్టీకి చెందిన శ్రీ ఆవులయ్యను ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ శ్రీపతిని గోండా కాళిని చంపిన నేరానికి భరత్ కు ఉరిశిక్ష విధిస్తూ పోర్టులో ఈరోజు తీర్పు చెప్పారు చచ్చిన వాళ్లలో నన్ను లెక్కేసి వాడికి ఉరిశిక్ష వేశారు పవర్ పర్సనాలిటీ ఉన్నవాణ్ణి నేను రాచపినుక ఒంటరిగా పోను భరత్ నీ చావు చట్టం అమలు చేసే ఉరితో కాదు నా రివాల్వర్తో భరత్ నిన్ను ఉరిదీసే తేదీ డిసైడ్ చేశారు స్పీడ్ స్పీడ్గా టేబుల్స్ మీద ఫైల్స్ కదిలితే ఎంత బాగుండేది నా దేశం భరత్ నీ చివరి కోరుకుంటే చెప్పు నిజంగా తీరుస్తారా ఇదిగో ఈ నాలుగు గోళ్ల మధ్య చావటం నాకు ఇష్టం లేదు ఇరుకు ఊపిరాడదు భగత్ సింగ్ మైదానంలో ఊరితీయండి చూస్తారు అందరూ కనీసం చావులనే నాకు స్వాతంత్రం ఇవ్వండి జైల్లో ఫోన్ ఉందా ప్రెసెంట్ గారిని రిక్వెస్ట్ చేస్తాను భగత్ సింగ్ మైదానం ఈ దేశంలో విప్లవం శంఖానాదం చేసిన పవిత్ర స్థలం తరతం దొట్టానికి ఎవరు వచ్చారు రమ్మను ముసల్తాయి అమ్మా నువ్వు ఎక్కడున్నావో ఎలా ఉన్నావో తెలియక తల్లడిల్లిపోయా ఇంకా ఏడుస్తున్నా ఈ దేశంలో పుట్టినందుకు ఏదో ఒకనాడు ఆకలి మంటలతోనూ కులాల కొట్లాటల్లోను మతాల కుమ్ములాటల్లోనూ ఎన్నికల బాంబు దాడులలోనూ కుక్క చావు చావాల్సిందే నేను అలా చావడం లేదమ్మా చావు బ్రతుకుల మధ్య కొట్టుకులాడుతున్నా ఈ దేశాన్ని ప్రాణం పోయటానికి నా ప్రాణం ధర వస్తున్నానమ్మా సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితం ఇదే గదిలో బాంబు కేసులో అరెస్ట్ అయ్యి మీ కలుసుకోవడానికి వచ్చాను అప్పుడు కడుపులో ఉన్నావు ఇక్కడికి రెండు సార్ వచ్చారా అయితే నాకు ఇది కలిసి వచ్చిన చేయాలన్నమాట ఎంత ధైర్యంగా ఎదుర్కొంటున్నావురా రోజు ఎంతో ఆనందంగా ఉంది నా బిడ్డ ఉంది వచ్చే జన్మలో కూడా నువ్వే నా బిడ్డగా ఈసారి నేను ఆడపిల్లగా పడతానమ్మా నలభై ఐదేళ్ల స్వరాజ్యంలో విజయం సాధించింది ఒక్క సారా అది చేసింది ఒక ఆడది అందుకే వచ్చే జన్మలో నేను ఆడదానిగా పుట్టి మగాళ్ళు సాధించలేండి ఆడపిల్లగా పుట్టి సాధించాలని ఉందమ్మా చివరి క్షణాల్లోనైనా నీ దగ్గరే ఉండాలను ఓ పంజీవమ్మా పెద్ద బండ్రాయ తీసుకుని జీల నెత్తి మీదవి నువ్వు జీల్లో పెడతారు నాకు దగ్గరగా ఉండొచ్చు నాకు వేస్తారు నా శన్ని నీకు అప్పగిస్తారు నాకు తల గురివి నువ్వు పెడతావు కదా అమ్మా తాతయ్య చితికి నేను నిప్పటించలేదు మీకు కోపంగా లేదు అమ్మా చిన్నప్పుడు చదువుకోవడానికి దీపం వెలిగించా ఇప్పుడు నా చిత్రను వెలిగిస్తే ఆ మాటల్లో చాలా మంది చదువుకుంటారా మా ప్రపంచాన్ని గురించి తాతగారు అక్కడ అక్కడ కలిస్తే ఏం చెప్పమంటావా అమ్మా చెప్పనికే ఉంది బాబు నువ్వు పెళ్లి చేసుకోలేదని చెప్పు మనవంశం నీతోనే అంతరించిపోతుందని చెప్పు కాబోయే కోడలి కోసం చేయించిన మంగళసూత్రం మా కొంగునే ఉందని చెప్పరా ఈ అమ్మాయి పేరు స్వాతి పేపర్ కూలీ జీవితంలో ఏ సుఖానికి సౌభాగ్యానికి మూచుకున్న దాన్ని ఏమని ఆశీర్వదించనమ్మా పది కాలాల పాటు పశువు కుంకాలతో చల్లగా వర్ధిల్ వర్ధిల్లేదే ఈ ఉరిక నువే నన్ను పెంచిన తండ్రి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒకటే కూడా చేసేవాడు స్వాతి మా అమ్మ కాబోయే కోడల కోసం ఈ తల్లిబొట్టు చేయించి పెట్టుకుంది పప్పు మా అమ్మ కొరికి తీరకుండా మీకు అభ్యంతరం లేకపోతే మా అమ్మ కోడలుగా ఒక్కరోజు ఉంటావా ఏమిటి అందరూ అలా చూస్తున్నారు మీరు ఎలా ఉరి తీస్తారో చూద్దామని సరదాగా తమాషాగా వచ్చారా చూడండి బాగా చూడండి ఇప్పుడు నాకు ముసిగేస్తారు తాడు తగిలిస్తారు ఈ తలార సోదరుడు ఒకే ఒక గుంజు కసత్తులు గుంజుతాడు అంతే నాలుగు ఇలా బయటకు వస్తుంది కళ్ళు ఇలా పుడుచుకొస్తాయి మెడ ఇలా వేలాడుతుంది ఫినిష్ నేను చచ్చిన తర్వాత పాపం ఈ కుర్రాన్ని చంపటం అన్యాయం అని కొంతమంది కొనుక్కుంటారు ఈ అన్యాయాన్ని ప్రతిఘటించాలని మరికొంతమంది పిడికిలిపికించి ఆవేశపడతారు న్యాయమో అన్యాయమో అంతా పైవా డిక్టేషను మనకెందుకు లేని వేదాంతం దొరుకుతూ కొంపలు కడతారు పెళ్ళారు కూటికి పిలుస్తారు తింటారు నిద్రపోతారు తెలారిపోతుంది అంతేగాని వీడిని ఎందుకు ఊరి తీస్తున్నారు వీడు ఎవరి కోసం పోరాటం చేశాడు అని మీ మనసులో పుట్టదు అసలు మీకు మనసులుంటే కదా పుట్టడానికి అప్పుడు మీ మనసు తెల్లవాడికి బానిస ఇప్పుడు నల్లవాడికి బానిస దేశభక్తి మీలో ఎప్పుడో చచ్చిపోయింది ఒకవేళ ఉన్న అది ఆగస్టు పదిహేనో తారీఖున జెండా ఎగరవేసే టైంలో చటుక్కున పుడుతుంది జనగణ మన అధినాయక జయ హే అని పడగానే పుట్టుక్కున చచ్చిపోతుంది అది అద్గది పుణ్య భూమి నాదీ హోంవర్క్ చేయలేదని పిల్లాన్ని కూర సరిగ్గా ఉండలేదని పెళ్లాన్ని తడతారు కానీ మాకేం చేశావని ఎప్పుడైనా ఏ మంత్రినైనా నడి రోడ్డు మీద కాలలు పట్టుకుని నిలదీసి అడిగారా ఓహో దమ్ములేదు తరతరాల నుంచి మహారాజుల దగ్గర నుంచి నేటి రాజకీయ నాయకుల దాకా వాళ్ళ కళ్ళ చుట్టూ గానుగుల్లా పినుగుల్లా తిరగటం మీకు అలవాటైపోయి మీ జీవితంలో కొత్త సూర్యోదయం కోసమే అడవుల పాలై ఆకలి తప్పులను సహిస్తూ ప్రాణాలను సైతం త్యాగం చేస్తున్నా దారి తప్పిన నాలంటే సోదరులు చూసేనా మీ గుండెల్లో ధైర్యం పుట్టదు అడుగడుగున ఆకలి అవినీతి దరిద్రం దౌర్జన్యం నిరుద్యోగం విలయతాండం చేస్తుందా నలభై ఏడు సంవత్సరాల స్వరాజ్యంలో ఈ గతి పట్టింది ఎందుకు మనం పందుల్లా కుక్కల్లా నక్కల్లా పశువుల్లా హీరాత హీనంగా బతుకుతున్నాం అని మీ వెర్రి ఆలోచన పుట్టారు అంతా విధి కర్మ నుదుటి రాత అని మీ అసమర్థతలు మీరే కప్పకు నూతిలోని కప్పల్లా ముద్దురాత చిప్పల్లా గిరిగీసుకుని బతుకుతున్నారు చంద్రబాబు రావే జాబిల్లి రావే అని రాణి చంద్రబాబు చూపించి చిన్నప్పుడు మీ అమ్మ మిమ్మల్ని మోసం చేసింది ప్రణాళికలు రావి ప్రాజెక్టులు రావి తెల్ల పంచదార కార్డుకు రావే అని నాయకులు మిమ్మల్ని మోసం చేస్తూ పాడే పాటలు వింటారు ముద్ద రేస్తారు ఐదు సంవత్సరాలు బొడ్ర వేలు నోట్లో పెట్టుకుని చిక్కుంటారు ఆ తర్వాత వాళ్ళు చేసే మోసాలు దోపిడీలు మీరు కనిపెట్టుకుండా ఉండడం కోసం మీకు చిన్న పని పెడతారు ఏమిటా పని నేను హిందువుని నేను ముసల్మాన్ నేను క్రిస్టియన్ నేను బ్రాహ్మణుని నేను రెడ్డిని నేను చౌదరిని నేను కాపుని నేను హరిజనని నేను ఉత్తర హిందుస్థాన్ నేను దక్షిణ హిందుస్థాన్ అని మీలో మీరు రెచ్చగొట్టుకునేలా చేస్తారు ఎక్కడ నీ పుణ్యభూమి ఎక్కడ నీ దేశం ఒకటో క్లాసు పిల్లాడు చదువుతాడు నన్నయ్య బ్రాహ్మణ కులమన పుట్టెను గాంధీజీ గుజరాతీ కోమటి అంబేద్కర్ హరిజనుడు ఎవడడిగాడండి వీళ్ళ కులం దేశానికి నూరి పుయ్యమని ఇవన్నీ వాగితే నేను పిచ్చోడు పొరపాటుని మీరు ఎప్పుడైనా దేశభక్తి అనే ఆవేశం పుడితే దాని మీద నీళ్లు చల్లడం చాలా తేలిక ఇప్పుడు చార్మినార్ ఉన్న చోట శ్రీకృష్ణుడు ఆవులను మేపాడంటే చాలు ఫినిష్ ధరలు పెరుగుతున్న సంగతి గుర్తురాదు దరిద్రం పెరుగుతున్న సంగతి గుర్తురాదు మీదకి దక్కి నాయకులు సంగతి గుర్తురాదు శ్రీకృష్ణుడు ఆవులు చార్మినార్ పరిగెత్తుకుంటూ వెళ్తారు ఒకరికొకరు నలుకుని చేస్తారు జయ హే పుణ్య భూమి నా దేశం ఒక్కసారి బాగా ఆలోచించుకోండి బ్రిటిష్ వాళ్ళను వెళ్ళగొట్టడానికి ఈ దేశంలో కాలిన బస్సుల కన్నా తగలబడిన ఆఫీసుల కన్నా చచ్చిన మనుషుల కన్నా నలభై ఏడేళ్ల స్వాతంత్రంలో మన రాజకీయాల కోసం మన వర్గాల కోసం మన కులాల కోసం తగలబెట్టుకున్నది ఏమిటి అందరూ మౌనంగా నిలబడ్డారు మీ మౌనమే మీ బ్రతుకులకు సమాధి మీ మౌనమే మీ బిడ్డల జీవితాలకు సమాధి మీ మౌనమే జాతి చైతన్యానికి సజీవ సమాధి ఏ ఎవరికి లేని తొల జల బీడికి ఎందుకు నవ్వుకుంటున్నారా అయితే నవ్వండి బాగా నవ్వండి నవ్వండి చీవల్లా తోమల్లా బతుకుతూ నలిగి నలిగి చావండి నాకు ఈ జీవితం వద్దు బ్రదర్ లాగించు నీకు భోజనం టైం ఉంది నాకు చచ్చే టైం అయింది పాపం వీళ్ళందరూ టీవీలో తెలుగు సినిమా చూసే టైం ఏంది లాగించు బ్రదర్ లాగించు ంపబడ్డవాడు దేశద్రోహులని స్వాతి సాక్ష్యాలతో నిరూపించింది రాష్ట్రపతి అతని గురిశిక్షను రద్దు చేశారు